హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మన చిన్న వీడియోలో మీకు ఒకటైతే చూపించబోతున్నాను. ఈ కాయలు కనిపిస్తున్నాయి కదా, ఈ కాయలను అయితే మా ప్రాంతంలో కొండ కందులు అంటారు. ఈ కొండ కందులు పిక్కలతో ఏం చేస్తారంటే కందిపప్పు చేస్తారనమాట. ఈ పిక్కలు ఇంకా ముదరలేదు, లేతగా ఉన్నాయి కాయలు. ఒకసారి దగ్గరికి రా తమ్ముడు, చూపించు. చూస్తున్నారు కదా, ఈ కాయలు అయితే ఇంకా లేతగా ఉన్నాయి. ఈ కాయలు బాగా ముదిరిపోయిన తర్వాత అయితే ఈ కాయలను అయితే పగలకొట్టి ఆ పిక్కను తీసి ఆ పిక్కతోటి అయితే కందిపప్పు చేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇదిగో మా ఏరియాలో కొండ కందుల చెట్టు అనేది అయితే ఈ విధంగా ఉంటుంది చెట్టు. ఇంకా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కందిపప్పు చెట్టు అనమాట. ఈ కందిపప్పు చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఈ కందిపప్పు కాయలను చూసారా లేదా కామెంట్ చేయండి. అదే కొండ కందులు అనమాట. కొండ కందులు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కందిపప్పు కాయలు అనమాట. ఈ మొక్కను ఎప్పుడైనా మీరు చూసారో లేదో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ ముఖ్యంగా మన వీడియో ఇదే మీరు మొదటిసారి చూసినట్టయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి మీకు మన వీడియోస్ నచ్చినట్టయితే ఇప్పుడే Leela Prasad A to Z tribal culture మన యూట్యూబ్ ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. అలాగే ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ కొండ కందులను మీరు ఎప్పుడైనా చూసారో లేదో కామెంట్ చేయండి. అలాగే ఈ కొండ కందులు పిక్కలతో చేసుకున్న పులుసు కూడా చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈ కొండ కందులు పిక్కలు అంటే పప్పు కాకుండా ఈ పిక్కల పులుసు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఈ పిక్కల పులుసు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. అతి త్వరలో మన యూట్యూబ్ ఛానల్లో ఈ పిక్కల పులుసు కూడా ఫుల్ వీడియో చేసి నేను పెడతాను. అలాంటి మరిన్ని వీడియోలు మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఐటమ్ని అయితే ప్రెస్ చేయండి మామ. Okay, bye bye.